ఉంది.
కానీ బీఆర్ఎస్ అంటుంది మోసం చేశారు రైతుల్ని. ఎన్నికల ప్రచారం సందర్భంగా రైతుల 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ 2014 నుంచి 2018 నుంచి అనేది ఎక్కడ కూడా స్పెసిఫై చేయకుండా రైతులు మోసం చేశారని చెప్తున్నారు.
నేను అంతకుముందే చెప్పిన వాళ్ళు మారీచులు సుబాహులు అని, వాళ్ళ గురించి మనకెందుకు మిత్రమా, ఇదొక పండుగ వాతావరణం.
సీఎం గారు ఇప్పుడు 20 లక్షల మంది వరకు రుణమాఫీ చేశామని చెప్పారు కదా నిన్న ఇచ్చిన దాంతో 25 లక్షల మంది అని చెప్పి.
25 లక్షలు, మళ్ళీ సరిగ్గా నెంబర్ చెప్పాలంటే మళ్ళీసారి చెప్తా, 25,35,964 మందికి చేసినాం.
ఓకే, ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇంకా కంప్లీట్ అయినట్టేనా రుణమాఫీ? ఇంకా ఉందా?
2 లక్షల వరకు 100% కంప్లీట్ అయిపోయింది. 2 లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో 12/12/2018 నుంచి 9/12/2023 మధ్యకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 100కి 100% రుణమాఫీ చేసినాము. ఏదైనా బ్యాంకు ఒకటి అరా ఎక్కడైనా ఎవరిదైనా ఒకవేళ రాకపోతే ఇంకేదైనా కారణం చేత ఎక్కడైనా ఏదన్నా కారణం చేత ఏదైనా ఒకటి అరా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. అంటే.